నమస్తే friends, welcome to the channel Samuel Vishal. నేను ఈరోజు ఒక కొత్త వీడియోతోనైతే మీ ముందుకు వచ్చాను. ప్రస్తుతం మనం చూస్తున్నాం, అసలు వయసుతోనే సంబంధం లేకుండా డాక్టర్లకే అర్థం కాని జబ్బులతో చాలామంది అనారోగ్యం పాలవుతున్నారు, రోగాల బారిన పడుతున్నారు. వీటన్నిటి కారణం మనం తీసుకునే ఫుడ్ అనే సంగతి మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఆయిల్స్ అని చెప్పి మనం తీసుకుంటూ ఉంటాము. ఆయిల్తోని ఎంత ప్రమాదమో నివేదికలు చెప్తున్నా, రిపోర్ట్స్ చెప్తున్నా అసలు పట్టించుకునే పరిస్థితే లేదు. అవే వాడుతూ ఉంటాము. మన జనరేషన్కి తెలియకపోవచ్చు, కానీ మన అమ్మ వాళ్ళు లేకపోతే మన అమ్మమ్మ వాళ్ళు వాళ్ళ ద్వారా అయితే మనము విని ఉంటాము. ఎద్దు గానుగ నూనెలు అని చెప్పి గానుగ మధ్యలో పెట్టి ఎద్దు తిరుగుతూ ఆయిల్స్ని దాంతో తయారు చేస్తారు. అవి స్వచ్ఛమైన ఆయిల్స్ నిజానికి. బట్ ఇప్పుడు గానుగ ఆయిల్స్ దొరుకుతున్నాయి, కానీ అవి మెషిన్స్తో చేస్తున్నటువంటివి. వాటికి వీటికి ఏం తేడా ఉంది? ఇవి తీసుకుంటే ఎంతటి ఆరోగ్యాన్ని మనం పొందొచ్చు? దాని మీదే ఒక వ్యక్తి కాన్సన్ట్రేట్ చేశారు. అతని పేరే ప్రేమ్ కుమార్. ప్రస్తుతం మనతో పాటు ఉన్నాడు. అసలు ఎందుకు ఇతనికి అలాంటి ఆలోచన వచ్చింది, వాటి సేల్స్ ఎలా ఉంటాయి, ఎలా తయారు చేస్తారు, ఇవన్నీ కూడా అతని మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నాడు ప్రేమ్. నమస్తే అండి ప్రేమ్ గారు.
నమస్కారం.
గానుగ ఆయిల్ అనేది మనం చూస్తూ ఉన్నాం. నేను ఇప్పుడు షాప్స్లో చూస్తూ ఉంటాను, గానుగ లాగా ఉన్నాయి, ఆ మిషన్లో తిరుగుతూ ఉంటుంది, దాని నుంచి ఆయిల్ తీస్తూ ఉన్నారు, బాటిల్స్లో పెట్టి గానుగ ఆయిల్స్ అని చెప్పి అమ్ముతూ ఉన్నారు. బట్ నేనైతే ఇప్పుడు చూస్తే ఇది బాగా అనిపిస్తుంది. అసలు ఎప్పుడు చూడలేదు నేనైతే ఎద్దు తిరుగుతూ గానుగతోటి ఆయిల్స్ తయారు చేస్తూ ఉంటారని. అసలు ఎందుకని మీకు ఈ ఆలోచన వచ్చింది?
నేను కరెంట్తోనే మిషన్లు పెడదాం అనేసి మొత్తం సర్చింగ్ చేస్తే అన్నిట్లలో cold press oil, bull drive అనేసి మనకి ఇది తెలిసింది. తెలవడం వల్ల ఇప్పుడు మనకి కరెంట్తో నడిచే దానికి ఏంటంటే నిమిషంకి వచ్చేసి అది ఒక 20 టైమ్స్ ఇట్లా తిరుగుతుంది రౌండ్గా. ఇప్పుడు మంది వచ్చేసి మీరు ఇక్కడ ఉండి లెక్కేసుకున్నా సరే నిమిషంకి వచ్చేసి 2 టైమ్స్, ఒక నిమిషంకి 2 సార్లు ఇది తిరుగుతూ ఉంటుంది. దానికి దీనికి చాలా డిఫరెంట్ ఏంది అని నేను కనుక్కుంటే అది నిమిషంకి 20 సార్లు తిరిగే దాంట్లో హీట్ అనేది జనరేట్ అయ్యి మనకు ఆర్పిఎం అనేది పోతుంది. అది ఆర్పిఎం, మైక్రో ప్రోటీన్స్ అవన్నీ అందులో పోతాయి మిషన్తో నడిచే దాంట్లో. ఇది నిమిషంకి 2 టైమ్స్ తిరిగే దాంట్లో కూల్నెస్లో హీట్ లేకుండా కూల్నెస్లో మంచిగా నీట్గా ఆయిల్ వెళ్తుంది. రిఫైన్డ్ ఆయిల్స్ అంటే డబల్ రిఫైన్డ్, త్రిబుల్ రిఫైన్డ్ అని ఉంటాయి.
ట్రిపుల్ రిఫైన్డ్ కూడా?
త్రిబుల్ రిఫైన్డ్ ఆయిల్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు మనకి రిఫైన్డ్ ఆయిలే లేకుండా ఓన్లీ ప్యూర్ ఆయిల్ అంటే ఎద్దు గానుగ నూనెలు. ఎప్పుడో పాతకాలంలో చూసుంటాం ఇలాంటి.
కానీ ఇది భలే ఉందండి. అసలు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఇవన్నీ? అసలు మీకు ఎక్కడ దొరుకుతాయి?
ఇది ఎక్కడ దొరుకుతుందంటే నేను ఒక 1 ఇయర్ బ్యాక్ ట్రైనింగ్కి వెళ్ళా. ఎక్కడ మహబూబ్ నగర్ జక్కులపల్లి అనే విలేజ్లో బసవరాజ్ సారును శ్రీనివాస్ రెడ్డి సార్ అనేసి ఉంటారు. వాళ్ళు అక్కడికి వెళ్ళి అసలు ఏంటిది ఏంటిది అని వాళ్ళు ఇట్లా మనకి ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు. వాళ్ళు అక్కడికి పోయి నేను రీసెర్చ్ చేసుకొని అక్కడ కనుక్కొని అక్కడ ట్రైనింగ్ తీసుకొని మళ్ళీ వచ్చి మన బ్రహ్మయ్య అనేసి ఆచార్యునికి ఇచ్చినాం. మహబూబ్ నగర్ మద్దూరులో ఆయనది ఉంటుంది విలేజ్, అక్కడ వాళ్ళకి ఇచ్చినాం. ఆర్డర్ ఇస్తే ఆయన తీసుకొచ్చి ఇక్కడ మనకి ఫిట్టింగ్ చేసి పోయాడు.
కానీ గానుగ నూనెలు అంటే చాలా కాస్ట్లీ అని చెప్పేసి ఫీల్ అవుతూ ఉంటాము, మరి అది నిజమేనా?
అవును, ఇప్పుడు మనం రిఫైండ్ ఆయిల్ కానీ చూసుకుంటే ఇది రేట్ కొద్దిగా ఎక్కువనే, కానీ రేట్ ఎక్కువ అనేసి మనం చాలామంది అమ్మో అయ్యో అంటాం కానీ ఇప్పుడు రిఫైండ్ ఆయిల్ తినే కంటే మనం ఇప్పుడు ఇందులో చూసుకుంటే 13 kgs పల్లి పోస్తాం. 13 kgs పల్లి పోసుకుంటే ఓన్లీ మనకు వచ్చేది 5 లీటర్స్ ఆయిల్. బయట మనకి పల్లి నూనె అనేసి ప్యాకెట్స్ దొరుకుతున్నాయి, రిఫైండ్ ఆయిల్. ఆ ప్యాకెట్ ఎంత మనకి 150, 100కి అట్లా దొరుకుతున్నాయి. మనము ఇప్పుడు సుమారు మనకి మేము తెచ్చే పల్లి నాటుపల్లి K6 నాటుపల్లి తెస్తాం. మనం పంటలో పండించిన మనము నాటుపల్లి K6 పల్లి తెచ్చుకుంటాం.
ఒరిజినల్.
అది సుమారు మనకి 130 రూపాయలు ఉంటుంది కిలో. ఆ 130 రూపాయలు కిలో పల్లి మీరు ఇప్పుడు అక్కడ చూస్తున్నారు పల్లి నూనె పడుతున్నారు. సుమారు మనకి 13 కిలోలు పల్లి గానుగలు వేస్తే మనకి 5 లీటర్ల ఆయిల్ వస్తుంది ఓన్లీ. ఇప్పుడు చూసుకుంటే 3 నుంచి 3.5 కిలోల పల్లి పోస్తే మనకి లీటర్ ఆయిల్ వస్తుంది. ఇప్పుడు లీటర్ ఆయిల్ ఖర్చు చూసుకుంటే ఉత్తిగా మనము 130 ఇంటూ 3, 390 రూపాయలు 3 కిలోల పల్లికి పడుతుంది. అలాంటిది మనకి 3 కిలోల పల్లి 390 రూపాయలు రేట్ పడగా లీటర్ ఆయిల్ వెళ్తుంది. లీటర్ ఆయిల్ మనము ఒక ఇప్పుడు లీటర్ మీద మనకి 5, 20, 30 రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ చేసుకొని మనము ఇస్తున్నాం. ఇప్పుడు ఇందులో ఏంటంటే మనకి ఇద్దరు వర్కర్స్ పనిచేయాలా, మళ్ళీ ఎద్దు పనిచేయాలి, ఎద్దు మెయింటెనెన్స్ వెళ్ళాలనేసి మనము ఆ 20-30 రూపీస్ కూడా అందులో లీటర్ మీద మనం యాడ్ చేస్తున్నాం.
ప్రస్తుతానికి మరి మీ దగ్గర ఏమేమి వెరైటీస్ ఉన్నాయి?
మా దగ్గర వచ్చేసి పల్లి నూనె, నువ్వుల నూనె, కొబ్బరి నూనె, కుసుమ నూనె, ఇప్పుడు ఈ నాలుగైతే అందుబాటులో ఉన్నాయి. ఇంకా మా కస్టమర్లని బట్టి వాళ్ళకి ఏమేమి అవసరం పడతాయి, వాళ్ళకి అన్ని రకాల ఆయిల్స్, అన్ని రకాల ఆయిల్ కూడా మేము అందించడానికి ముందుకు వస్తాం. ఆర్డర్స్ బట్టి ఏ ఆయిల్ అయినా మనం తీయడానికి రెడీగా ఉన్నాం. అది కూడా ఎద్దు గానుగ నూనెలు తిప్పిన ఆయిల్ మాత్రమే మేము మీకు అందిస్తాం. వేరే మిషన్లలో పట్టిన ఆయిల్, అందులో ఇందులో పట్టిన ఆయిల్, మళ్ళీ ఇందులో కల్తీ ఉంటుందని చెప్తారు. కల్తీ అనేది మీరు ఇక్కడికి వచ్చి చూసుకున్నా సరే మన దగ్గర ఒక 1% కూడా కల్తీ ఉండదు. కల్తీ లేకుండా number 1 oil, original and fresh oil అయితే మేము అందించగలుగుతాం.
Thanks for watching. Like, share and subscribe.